అందరూ చిరంజీవి గారే చిరంజీవి గారే స్పందించారు కూడా. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క వ్యక్తిత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఔన్నత్యాన్ని గురించి ఎవరో చెప్పాల్సిన పని లేదు. ఈరోజు ఉప ముఖ్యమంత్రిగా ఉన్న, అలాగే జనసేన రాష్ట్ర నాయకులు అధ్యక్షుడైన పవన్ కళ్యాణ్ గారి యొక్క సోదరుడే ఈరోజు మాజీ కేంద్ర మంత్రి చిరంజీవి గారే ఈరోజు ఆ రోజు జరిగిన విషయాలు కానీ, లేకపోతే బాలకృష్ణ గారి దాన్ని కూడా ఖండించడం కూడా జరిగింది. ఇంతకంటే సాక్ష్యం చేయాల్సిన పని లేదు. ఇప్పటికైనా కానీ పవన్ కళ్యాణ్ గారు స్పందించాల్సిన అవసరం కూడా ఈరోజు కూడా ఉంది. పవన్ కళ్యాణ్ గారు కూడా అధికారం కోసం దాసోహమై వాళ్ళు ఎంబడిపోయేది మాత్రమే నేర్చుకున్నారు తప్ప వారు ఇచ్చిన హామీలు కానీ అయ్యో అవి కూడా లేకపోతే మేనిఫెస్టోలు ఇచ్చినట్టు కానీ దాన్ని ఎలా అమలుపరచాలి, ఎలా కూడా క్రమశిక్షణ పోవాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారికి లేదు, వీళ్ళకి లేదు. ఈరోజు భారతీయ జనతా పార్టీ కూడా అలాగే ఉంది. వారి అధ్యక్షులు కానీ లేకపోతే వారికి చెందిన మంత్రులు అంతా కూడా దీనిపైన కూడా ప్రధానమంత్రి గారు కూడా స్పందించాల్సిన అవసరం కూడా ఈరోజు కూడా ఉంది అని చెప్పేసి కూడా, లేకపోతే తగిన మూల్యం అనేది కూడా ముగ్గురు మూడు పార్టీలు కూడా చెల్లించుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది.
చిరంజీవి మీద విమర్శించారు.